Hi dear aspirants, so welcome to P P S Academy. So మనం ఈ వీడియోలో A P High Court point of వ్యూలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కరెంట్ అప్డేట్ గురించి అనేది నేర్చుకోబోతున్నాం. సో మనకి ఆంధ్రప్రదేశ్లో రేపు మనకి జరగబోయేటువంటి, అంటే August twenty to twenty four మరి జరగబోయేటువంటి ఏదైతే A P High Court exam point of view ఉంటుందో, సో ఆ ఎగ్జామ్ లో మనకి సో మోర్ దెన్ క్వశ్చన్స్ అనేవి ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూ లో అనేవి రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, సో దాన్ని ఆంధ్రప్రదేశ్ అంశాలుగా మనం తీసుకుంటూ సుమారుగా సుమారుగా మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి ఏదైతే ఉందో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి మాసం నుండి so two thousand twenty five June మాసం వరకు ఉండేటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ ఈవెంట్స్ గురించి అనేది ఈ క్లాస్ లో నేర్చుకోబోతున్నాం. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం జాగ్రత్తగా మీరు అనేది చూస్తూ ఉంటే అర్థమైపోతూ ఉంటుంది. సో దానికి సంబంధించి ఫస్ట్ వన్ మనం చూస్తున్నాం. సో ఫస్ట్ వన్ మనం ఏమంటున్నాము అంటే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఫస్ట్ వన్ క్వశ్చన్ ఏంటంటే ఏపీ ప్రభుత్వం ఇటీవల కాలంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేటువంటి ఒక సంస్థ అనేది ఉంటుంది. సో ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం తో అనేది ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. సో స్వయాన ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం మనకి. సో ఇటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతర్జాతీయ స్థాయిలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక international organisation, so World Economic Forum అంటున్నాం. మరి అటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సంబంధించి ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. మరి ఏ అంశం పైన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది, ఏ అంశం పైన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగిందంటే so thematic centre. Thematic centre మీకు చెప్తే అర్థం కాదు, కానీ ఆటోమేటిక్ దీనికి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను నేను. సో థీమటిక్ సెంటర్ అనేటువంటి ఒక సెంటర్ ని భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ లో అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ థీమటిక్ సెంటర్ అంటే ఏమిటి, సో దేనికోసం ఈ సెంటర్ ని ఏర్పాటు చేస్తున్నారంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, సెక్యూరిటీ. సో ఏ సెక్యూరిటీ మనకి? భద్రత. అంటే భారతదేశంలో సైబర్ సెక్యూరిటీ, ఈ మధ్య కాలంలో సైబర్ మోసాలు జరుగుతున్నాయి కదా, ఆ సైబర్ మోసాలు అనేవి జరగకుండా సో సైబర్ సెక్యూరిటీ అనేది పెంపొందించడం కోసం. సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ఏదైతే మనకి ఎనర్జీ సెక్టర్ అనేది ఉంటుందో, energy sector. So energy sector అంటే మీకు తెలిసిందే, శక్తి రంగము అని అంటున్నాము. అటువంటి శక్తి రంగంలో అనేది ఒక కొత్తగా ఇన్నోవేషన్స్ అనేవి మనం సమకూర్చుకోవడం కోసం, మరియు చూసుకున్నట్లయితే clean energy. So clean energy ఏదైతే ఉంటుందో ఆ క్లీన్ ఎనర్జీ కోసం. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. సో ఏదైతే ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనకి ప్రపంచం మొత్తం కూడా దీని మీద రాబోయే ప్రపంచం నిలబడి ఉంది కాబట్టి సో అటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. సో ఈ అంశాలు భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ అనేది నెంబర్ వన్ గా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రాముఖ్యంగా మనకి ఏం చేస్తారంటే ఈ అంశాల్లో అనేది డెవలప్మెంట్ అవ్వాలనే ఉద్దేశంతో సో ఈ అంశాల కోసం థీమటిక్ సెంటర్ ని ఏర్పాటు చేశారు. మరి ఈ సెంటర్ ని ఏర్పాటు చేయడం కోసం ఎవరితో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగితే వరల్డ్ ఎకనామిక్ ఫోరం తో అనేది ఈ యొక్క ఒప్పందం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ కి సంబంధించినటువంటి one of the important issue. మరి సెకండ్ ఇష్యూ ఏంటి సార్? సో సెకండ్ ఇష్యూ గురించి మీకు చెప్తున్నాను. సో సెకండ్ వన్ మనం చూసుకున్నట్లయితే సెకండ్ ఇష్యూ అనేది ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏ అంశం గురించి మాట్లాడుతున్నామంటే సో ఒక ఇంపార్టెంట్ అయినటువంటి one district and one product అనేటువంటి దీని గురించి మాట్లాడడం అనేది జరుగుతుంది. So one district one product అంటున్నాం. సో నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు సో ఒకే జిల్లా మరియు ఒకే ఉత్పత్తి అనేది మనకు చెప్పారు కదా, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనేసి అంటున్నాం మనం. సో దాని కాలంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి చీరాల అనేటువంటి డిస్ట్రిక్ట్. సో మీకు తెలిసిందే చీరాల అనేది బాపట్ల ఇవన్నీ కూడా ఒకప్పుడు మనకి తెనాలి ఇవన్నీ కూడా ప్రకాశం అండ్ గుంటూరు ఈ మధ్య కాలంలో లొకేటెడ్ అయి ఉంటాయి. అందులో వన్ ఆఫ్ the district మనకి వన్ డిస్ట్రిక్ట్ అని చెప్పకూడదండి, ఒక ప్లేస్ గా చెప్తాం మనం దీన్ని చీరాల. సో ఇటువంటి చీరాల అనే దాని నుండి కుప్పడం, సో కుప్పడం అనేటువంటి ఒక పట్టు చీరలు అనేవి, కుప్పడం అనేటువంటి పట్టు చీరలు అనేవి మనకి ఒక నేషనల్ ఐడెంటిఫికేషన్ జాతీయ గుర్తింపు అనేది లభించడం జరిగింది. మరి అటువంటి జాతీయ గుర్తింపు అనేది ఆంధ్రప్రదేశ్ లోని చీరాలలో ఉండేటువంటి కుప్పడం అనేటువంటి పట్టు చీరకు అనేది ఒక ఫేమస్ గుర్తింపు పొందడమే కాకుండా నేషనల్ వైజ్ గా అవార్డు కూడా రావడం జరిగింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఇది మనకి రావడం జరిగింది. So one district one product. So Kerala అనేది మనకి ఎక్కడ లొకేటెడ్ అయి ఉంటది అంటే మీకు తెలిసిందే. సో ప్రకాశం డిస్ట్రిక్ట్ లో ఒకప్పుడు భాగంగా ఉండేది. సో ఇప్పుడు మనకి ట్వంటీ సిక్స్ డిస్ట్రిక్ట్స్ అనేవి డివైడ్ అయిన తర్వాత సో చీరాల అనేటువంటి ప్రాంతం నుండి మనకి కుప్పడం పట్టు చీరలు అనేవి జాతీయ గుర్తింపు పొందడంతో మనకి న్యూస్ లో రావడం జరిగింది. సో ఇటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అప్డేట్స్ ఏవైతే ఉంటాయో ఆంధ్రప్రదేశ్ సంబంధించి కరెంట్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ అప్డేట్స్ అన్నింటినీ కూడా మనం మన A P high court కోర్సులో అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే సో జూన్ త్రీ అనేసి ఉంటుంది మనకి. So June sorry July three July three అనేసి ఉంటుంది మనకి. So July three A P high court batch లో మీరు జాయిన్ అవ్వచ్చు. సో అంతేకాకుండా చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ కూడా ఈ రోజు నుండి మీకు రావడం జరుగుతుంది. సో ఫస్ట్ మనకి ఏదైతే సిలబస్ ఏపీ హైకోర్టులో ఉండేటువంటి డిస్ట్రిక్ట్ కోర్టులో ఉండే సిలబస్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా చాప్టర్ వైజ్ అన్ని విషయాల్ని కవర్ చేస్తూ చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ కూడా మీకు స్టార్ట్ అవుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఆటోమేటిక్ గా ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. So thank you, thank you for all.